సంగారెడ్డి జిల్లాలో రేషన్ కార్డుల కోసం 68,000 దరఖాస్తులు ఇప్పటి వరకు వచ్చినట్లు, వీటిలో 39,000 మందికి నూతన రేషన్ కార్డులు మంజూరు చేసినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. సంగారెడ్డి నియోజకవర్గంలో 6,000 మందికి నూతన రేషన్ కార్డుల పంపిణీ చేసినట్లు కలెక్టర్ తెలిపారు. రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందన్నారు. అర్హులు ఎవరైనా ఇంకా మిగిలి ఉంటే ఆన్లైన్లో MeeSeva కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ఆమె సూచించారు. జిల్లాలో నూతన రేషన్ కార్డులకు బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమైందని కలెక్టర్ తెలిపారు.
Ration cards and SHG bank linkage చెక్ల పంపిణీ కార్యక్రమంకి విచ్చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా మేడం గారికి, అధికారులందరికీ అండ్ ఈరోజు చెక్కులు పొందుతున్న బెనిఫిషియరీస్కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనము సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన 6,000 కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాటిలో రేషన్ కార్డ్స్ పంపిణీ అనేది చేసుకుంటున్నాము. అదే రకంగా జిల్లాలో చూసుకుంటే ఇప్పటి వరకు 37,000 పైగా కొత్త రేషన్ కార్డులు గత 3-4 నెలల్లో మనము డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది. అలానే జూన్ నుంచి 3 నెలలకి కావాల్సిన సన్న బియ్యం కూడా ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. మెంబర్ అడిషన్స్ చాలా మంది డిలీషన్ అడిషన్ కోసం పెట్టుకున్నవన్నీ కూడా మనము MeeSeva నుంచి అప్లికేషన్స్ దరఖాస్తులు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మనం పరిశీలించి రెగ్యులర్ గా డిస్పోజ్ చేస్తూ ఉన్నాము. ఇది ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికైనా మెంబర్ అడిషన్స్ కానీ, డిలీషన్స్, చేంజెస్ కానీ, కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైనా ఇష్యూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా MeeSeva సెంటర్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అవన్నీ కూడా మనం పరిశీలించి టైం టు టైం అవన్నీ కూడా క్లియర్ చేస్తామనేది తెలియజేస్తున్నాము. ఈరోజు అలానే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఆల్మోస్ట్ 2